ఆడవాళ్లకు ఎముకలు మరి కీళ్ళ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మగవాళ్ళతో కంపేర్ చేస్తే రెండు వందల శాతం ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. వీటికి చాలా కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మన దేశంలో ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబం చూసుకుంటూ ఉంటారు. ఆ కారణాల వల్ల తన సొంత హెల్త్ నెగ్లెక్ట్ చేసుకోవడం, అంటే లేట్గా ఫుడ్ తీసుకోవడము, సరైన స్ట్రాంగ్ ఫుడ్ తీసుకోకపోవడము, వీటి వల్ల ఆహారంలో ప్రోటీన్స్ కానీ వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా తక్కువగా ఉంటున్నాయి. ఇది ఒక మేజర్ కారణం. రెండో కారణం ఏంటంటే మన ఆచారాలు, వాటిలో చాలా వరకు పస్తులు ఉండటము, ప్రోటీన్ ఫుడ్ తీసుకోకపోవడము, ఈ కారణాల వల్ల ఎముకలు మెత్తబడతా ఉన్నాయి. కాబట్టి ఆడవాళ్ళు సరైన టైంలో ఆహారం తీసుకోవాలి, ఎముకలు గట్టిపడే వైటమిన్స్ తీసుకోవాలి, ఆ తర్వాత టైంకి ఎక్సర్సైజ్ చేయాలి. వీటి వల్ల ఆస్టియోపోరోసిస్, తర్వాత ఆర్థరైటిస్, ఎస్పెషలీ మోకాళ్ళ ప్రాబ్లమ్స్ మనము కొంచెము తక్కువ చేయగలుగుతాము. Thank you.
Like, comment, and subscribe for more health updates.